అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ సోమవారం, ఇందువాసరహ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణమాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. తిథి బహుళ సప్తమి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం కృతిక రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి రోహిణి. శుభ సమయం అంటూ ఏమీ లేవు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తదుపరి రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.